డివైన్ సైన్ దైవ సంకేతం శనివారం జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు ముప్పై నాలుగు నాలుగు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఈనాటి దైవాంశము నీ హృదయ వాంఛలను తీర్చును. రెండవ తిమోతి రెండు పదమూడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదియు చేయలేడు. మన హృదయ వాంఛలు దేవుణ్ణి బట్టి ఆనందించినవై ఉన్నప్పుడు ఆయన మన హృదయ వాంఛలను తీర్చే దేవుడై ఉన్నాడు. మన కోరికలు లోకపూరితమైనవై లోక మర్యాదను అనుసరించి ఉండకూడదు. దైవ స్వభావానికి వ్యతిరేకమైన ఏ వినతిని దేవుడు అంగీకరించడు. ఎప్పుడైతే మనం యెహోవాను బట్టి ఆనందిస్తామో వారికే ఈ భాగ్యం దక్కుతుందని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. దేవునిలో ఆనందించే వారి కోరికలకు లోకంలో ఆనందించే వారి కోరికలకు కొండంత వ్యత్యాసం ఉంటుంది. దేవునిలో ఆనందించేవారు లోకాశలకు లొంగరు. దేవునిలో ఆనందించే హృదయం ఆయన వాక్యంలోనూ ఆనందిస్తుంది. ఆయన వాక్యం వలన మన ఆశలు ఆశయాలు శుద్ధి పొందినవై దేవునికి ఇష్టమైన వాంఛలకు అలవాలమై ఉంటాయి. అటువంటి హృదయ వాంఛలను దేవుడు తప్పక తీరుస్తాడు. అటువంటి హృదయాల నుంచి పెల్లుబికిన ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరి ఆయనకు ఇంపైన పరిమళంగా ఉంటాయి. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు నూట నలభై ఏడు పదకొండు. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దేవుడు మనల దీవించి ఆయనను బట్టి ఆనందించు వారినిగా ఉండునట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము నమ్మదగిన వారము కాకున్నను నీవు నమ్మదగిన వాడవై మా హృదయ వాంఛలను తీర్చుచున్నందుకై నీకు మా వందనములు. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.